శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం నరసింహమేధ చరిత్ర తెలుసుకుందామండి. ఇంతకు పూర్వము పిపాజిరాజు అనే భక్తుడి కృప వల్ల ఒక వ్యాఘ్రము భగవంతుణ్ణి ధ్యానించి తన శరీరాన్ని వదిలింది అని చెప్పాను కదండి. ఆ వ్యాఘ్రమే శివాంశతో పురాతన వటం అనే గ్రామంలో ఒక బ్రాహ్మణ దంపతులకి కుమారుడై జన్మించింది. అతనికి నరసింహమేధ అని నామకరణం చేశారు తల్లిదండ్రులు. కానీ అతని దురదృష్టం వల్ల అతనికి 7వ సంవత్సరమే తల్లిదండ్రులు మరణించారు. నరసింహమేధని పినతండ్రి అన్నలు పెంచసాగారు. ప్రతిదినం అతడు తన సమవయస్కులైన బాలురితో ఆడుకుంటూ భోజనానికి మాత్రం ఇంటికి రాసాగాడు. అది చూసిన వదినలు బంధువులు, నువ్వు ఇలాగే ఉంటే రేపు పెద్దాడు అయిన తర్వాత వివాహానంతరం భార్యా బిడ్డల్ని ఎలా పోషిస్తావు అని కఠినంగా మాట్లాడారు. నరసింహమేధ, అయ్యో నా కర్మవశాన్న నా తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్నాను అని చింతించి సమీపంలో ఉన్న శివాలయానికి వెళ్ళి 7 దినాలు నిద్ర ఆహారం మానేసి ప్రార్థించగా శివుడు అతని భక్తికి సంతోషించి దర్శనమిచ్చి, వత్స, నీకేం వరం కావాలి అని అడుగ్గా, స్వామి నాకేమీ తెలియదు, నీకేది ప్రియమో అదే నాకి అనగా అతన్ని వెంటబెట్టుకుని యమునా తీరానికెళ్ళి ఈశ్వర సర్వభూతానాం అన్నట్టు అందరి హృదయాల్లో ఉన్న శ్రీకృష్ణుడే నాకు ప్రియుడు అని అతనికి చెప్పి రాసక్రీడ చేస్తున్న శ్రీకృష్ణుని చూపించగా పరవశుడై మైమర్చిపోయాడు నరసింహమేధ. ఇతన్ని చూసిన శ్రీకృష్ణుడు, ఇతన్ని నేలెక్కడికి తీసుకొచ్చావు అని శివుణ్ణి అడుగగా అతడు చెప్పిన కారణాలు విని స్వామి సంతోషించి, నరసింహమేధ, నిన్ను నేను విడువక నీ వెంటనే ఉంటాను అనగా సంతోషించి శివుడితో తిరిగి శివాలయానికి వచ్చి అతడు అక్కడే ఉంటూ ధ్యానంలో ఉండసాగాడు నరసింహమేధ. ఇంతలో ఇతని పిన్నతండ్రి, అన్నాలు, బంధువులు వెతుక్కుంటూ శివాలయానికి వచ్చి అతన్ని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు.
కొంతకాలం తర్వాత ఆ ఊళ్ళో ఉన్న ఒక బ్రాహ్మణోత్తముడు తన కుమార్తెని నరసింహమేధకిచ్చి వివాహం చేశాడు. తర్వాత నరసింహమేధకి బిడ్డలు కలిగి సంసారం అధికమయ్యింది. ఇది ఇలా ఉండగా పురాతన పటానికి సమీపంలో శ్యామలాపురం అన్న ఊళ్ళో త్రిపురాంతకుడు అనే ఒక బ్రాహ్మడు అధిక ధనవంతుడు ఉండేవాడు. అతడు తన కుమార్తెకి వివాహం చెయ్యాలి అన్న సంకల్పంతో కృష్ణభట్టు అనే తన పురోహితుడితో మంచి సంబంధం కావాలి అనగా అతడు నరసింహమేధ మంచి జ్ఞాని అని, అతని సంతానం కూడా అతని వలనే మంచి పండితులు అనగా నరసింహమేధ కుమారుడికి ఈ బాలిక తగిన వధువు సుమా అని కూడా చెప్పాడు. అప్పుడు త్రిపురాంతకుడు పురోహితుడితో, నరసింహమేధ బీదవాడు, కుటుంబ పోషణ చింతలేక ఎప్పుడూ దైవధ్యానంలో ఉంటాడు, ఇటువంటి సంబంధం ఉచితం కాదు అని దీన్ని ఎలాగైనా తప్పించుకోవాలని అనుకుని కృష్ణభట్టుతో, అయితే నీవు నరసింహమేధ వద్దకు వెళ్ళి మా కుమార్తెకు ఇవ్వవలసినటువంటి కానుకలతో రేపు ఉదయానికల్లా తరలి రమ్మని చెప్పు అని పంపించాడు. కృష్ణభట్టు నరసింహమేధ ఇంటికి పోయి విషయం తెలపగానే అతడు నవ్వుతూ, త్రిపురాంతకుడు నా కుమారుడికి తన కుమార్తెనివ్వడానికి సమ్మతింపకనే ఈ విధమైన ఉపాయం చేశాడు సుమా అని భావించి, ఆ పాండురంగడి కృప ఎలా ఉందో కదా అని కృష్ణభట్టుతో, అయ్యా, త్రిపురాంతకుడు కోరినట్లే మేము రేపు తరలి వస్తాం అని చెప్పగా సంతోషంగా కృష్ణభట్టు, భాగవతోత్తమ, శ్రీ పాండురంగడే నీకు వసుడు, నీకు అసాధ్యం ఏమీ లేదు. పినతల్లితో నిష్ఠూరాలాడిన ధ్రువుణ్ణి కాపాడినట్టే స్వామి నీ చెంత ఉండగా నీకేది అసాధ్యం అని కొనియాడాడు. ఈ వార్త తెలియచేయడానికై శ్యామలాపురం వెళ్ళై త్రిపురాంతరికి అన్ని విషయాలు చెప్పాడు కృష్ణభట్టు. ఇంతటితో నరసింహమేధ చరిత్ర మొదటి భాగం సంపూర్ణం. మిగతా కథతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అందరికీ నమస్కారం. ఈ కథ అందరికీ తెలియచేయడం మర్చిపోకండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్తే.